కేంద్రంలో అధికారం చేపట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి BJP ప్రభుత్వం ఈ దేశంలో భారత రాజ్యాంగానికి భిన్నంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా ఈ దేశంలో మళ్ళా అనైక్యతకి పునాదులు వేస్తున్నటువంటి విషయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. కనుక భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజున ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా జాతీయ సమగ్రతా దినంగా పాటించమని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది.
మిత్రులారా, ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి ఇచ్చిన పిలుపు మేరకు జాతీయ సమగ్రత దినంగా పాటించాలని భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, మతోన్మాద శక్తులను బలపరిచేటట్లు వారి చర్యలను ఖండిస్తూ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడాలని దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టిన పిలుపులో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో సిపిఐ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది.